Good evening. సామాజిక పెన్షన్లు అందుకునే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక శుభవార్తను అందించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీలో గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఎలక్షన్ కమిషన్ సూచనతో ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది. ఈ పెన్షన్లన్నిటినీ కూడా ఏ విధంగా పంచాలి అన్న దానిపైన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ పెన్షన్ కోసం లబ్ధిదారులు సచివాలయాలకు రాకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మే ఒకటో తేదీన బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ డబ్బు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి జిల్లా కలెక్టర్లతో నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో స్పష్టం చేయడం అనేది జరిగింది. బ్యాంకు ఖాతాలు లేని వారికి, దివ్యాంగులకు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పెన్షన్ల పంపిణీ విధి విధానాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్పులు చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. బ్యాంకు ఖాతాలు ఉన్న వారికి ఈ పెన్షన్ డబ్బులు వారి బ్యాంకులో జమ చేయడం అనేది జరుగుతుంది. వికలాంగులకు, నడవలేని వారికి, వృద్ధులకు, ఆ తర్వాత వితంతువులకు ఇంటి వద్దనే ఈ పెన్షన్లను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది.